హాయ్ అండి, welcome to my channel. ఇప్పటివరకు నేను ఫ్రెండ్షిప్ బ్యాండిల్ చేశానండి. ఇప్పుడైతే rakhi చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. వేస్ట్ వెడ్డింగ్ కార్డ్స్ పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా దీంతో అయితే మనం rakhi అయితే చేసేసుకుందాము. ఇప్పుడు నేను ఇలాగ డ్యూయల్ కలర్స్ ఉన్న ఒక థ్రెడ్ అయితే తీసుకున్నాను అండి. తీసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న పర్ల్స్ అయితే ఉన్నాయి, అవి అయితే ఎక్కించుకున్నాను. రెండు ఎక్కించిన తర్వాత అటు పర్ల్కి అటు రెండు ఇటు రెండు ఉండేలాగా నేను గోల్డ్ కలర్ బీడ్స్ అయితే ఎక్కించుకున్నానండి. సూది అయితే దూరదండి ఇంత పెద్ద థ్రెడ్కి, అందుకని చెప్పి నేను సన్నని తీగనైతే తీసుకొని థ్రెడ్ని పెట్టి ఇలా బీడ్స్ అయితే ఎక్కించుకున్నాను. ఇలా ఎక్కించుకున్న అయితే అయిపోయింది నాకైతే. ఇలా ఎక్కించేసిన తర్వాత మధ్యలో అయితే మనకి లాకెట్ ఉండాలి కదండి రాఖీకి, ఇలాగైతే సింపుల్ అయిపోతుంది, ఫ్రెండ్షిప్ బ్యాండ్లా ఉంటుంది. అందుకనేనండి వెడ్డింగ్ కార్డ్స్ యూజ్ చేసేది. ఆ వెడ్డింగ్ కార్డ్స్ పైన వచ్చి వినాయకుడిది చిన్న ఐడల్ ఉంటుంది కదండి, ఆ ఐడల్ని అయితే తీసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇలా తీసుకొని దీనికైతే గ్లూ అనేది డ్రై అయిపోయింది, అందువల్ల నేనైతే ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకొని దీనికైతే అప్లై చేస్తున్నాను. వీటిని అయితే సాధారణంగా బీరువాలకు కానీ డ్రెస్సింగ్ టేబుల్కి కానీ అంటిస్తానండి నేను. నార్మల్గా rakhi చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశాను. ఎలా ఉన్నదో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఈ ఐడియా అయితే బాగా అనిపించిందండి. ఎందుకంటే వేస్ట్గా పడేయకూడదు కదండి దేవుడి అటువంటివి. ఇలా rakhi కింద చేసుకుంటే కనుక వాటిని మనం జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాము. ఇలాగ బ్యాక్ సైడ్ కనిపించకుండా నేను చిన్న గోల్డ్ కలర్ క్లాత్ని అయితే తీసుకొని అంటించేసాను. ఫైనల్ అవుట్పుట్ అయితే చూసేయండి, చాలా బాగుందండి. మీరు కూడా ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.